Mulugu జిల్లాలో కర్రెగుట్టలను భద్రతా బలగాలు చుట్టుముట్టాయి. మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా కూంబింగ్ కొనసాగుతోంది. మావోయిస్టు స్థావరాలపై హెలికాప్టర్లతో బాంబుల వర్షం కురిపిస్తున్నారు. స్థానికులు బయటకు రావద్దని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. శాంతి చర్చలపై మావోయిస్టులు మూడో లేఖ విడుదల చేశారు. కేంద్ర బలగాల దాడులు ఆపాలని మావోయిస్టులు లేఖలో కోరారు. మరోవైపు ఎండ తీవ్రతతో జవాన్లు అస్వస్థతకు గురవుతున్నారు. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. Sudhakar,
Thank you Bhagyashree. Telangana Chhattisgarh రాష్ట్ర సరిహద్దుల్లో మొత్తం ఏ టైంలో ఏమవుతుందో అని చెప్పేసి తెలంగాణ గిరిజన వాసులు మొత్తం భయం గుప్పిట్లో ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ములుగు జిల్లా వాజేడు, వెంకటపురం మండలాలకు సంబంధించిన ప్రజలైతే మొత్తం ఈ యొక్క భయం గుప్పిట్లో నెలకొని ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు. గత కొద్ది 4 రోజుల నుంచి ఈ రోజుతో 5వ రోజు నుంచి చూస్తే ఈ యొక్క పెద్ద భారీ ఎత్తున 10,000 పైన బలగాలు కూడా మోహరించి మావోయిస్టులు ఉన్నారని చెప్పేసి 10,000 పైన బలగాలు మోహరించడంతో పాటు 5 హెలికాప్టర్లు ఇటు తెలంగాణ నుంచి 3, ఛత్తీస్గఢ్ నుంచి 2 హెలికాప్టర్లతో మొత్తం ఈ యొక్క మావోయిస్టులు ఎక్కడ ఉన్నారు ఏంటి అని చెప్పేసి ఈ యొక్క కర్రెగుట్టల సంబంధించిన దాంట్లో మొత్తం సర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. మొత్తం మీద చూస్తే ఈ యొక్క కర్రెగుట్టలకు ఇప్పటి వరకు మూడంచెల 3 బేస్ క్యాంపులు కూడా ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క బేస్ క్యాంప్ కు 1000 మంది చొప్పున మావోయిస్టులు పట్టుకోవడానికి 3 బేస్ క్యాంపులు ఏర్పాటు చేసి ఒక్కొక్క బేస్ క్యాంప్ లో 1000 మందితో పాటు జవాన్లు కేంద్ర బలగాలతో నిండి ఉన్నాయి. అక్కడనే చూస్తే మొత్తం కర్రెగుట్టల మొత్తం విస్తీర్ణం చూస్తే 170 కిలోమీటర్లు ఉంటుంది. తెలంగాణకు ఆనుకొని 70 కిలోమీటర్లు ఉంటుంది. ఈ యొక్క 70 కిలోమీటర్లలో కూడా ఇప్పటి వరకు ఒక 10 నుంచి 12 కిలోమీటర్ల వరకే వెళ్లారు అని చెప్పేసి ఒక సమాచారం కూడా ఉంటుంది. అదే కాకుండా చూస్తే ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా బాంబుల మోత మోగుతున్నా కూడా అక్కడ ఈ యొక్క ఎన్కౌంటర్ కు సంబంధించిన దాంట్లో చూస్తే ముఖ్యంగా ముగ్గురు మావోయిస్టులు చనిపోయారని చెప్పేసి బస్తర్ ఐజీ సుందర్రాజ్ తెలపడం జరిగింది. కానీ విశ్వసనీయ సమాచారంతో పాటు ఈ రోజు ఉదయం జరిగిన ఎన్కౌంటర్ లో ఇప్పటి వరకు 28 మంది మావోయిస్టులు చనిపోయినారని చెప్పేసి తెలుస్తుంది. దాంతో ప్రకారంగా చూస్తే ఈ యొక్క 28 మంది మావోయిస్టులు చనిపోయారని చెప్పేసి అధికారికంగా అయితే ఇప్పటి వరకు ఎవరు ప్రకటించకపోవడంతో పాటు ఈ యొక్క దీనిపైన నీలి నీడలు కూడా అమరుతున్నాయని చెప్పుకోవచ్చు. దీంతో పాటు చూస్తే ఇటు మావోయిస్టులు ఈ యొక్క ఇప్పటి వరకు 11 మంది కేంద్ర బలగాలు ఉన్నారని, 11 మంది కేంద్ర కమిటీ వారు ఉన్నారు. వారిని కూడా ఎట్లయినా హిగ్మాతో పాటు వాసుదేవరావు, అతనితో పాటు దామోదర్ కూడా ఉన్నారని చెప్తున్నారు. కానీ ఈ యొక్క 11 మంది ఎవరైతే ఉన్నారో వీరు కూడా మొత్తం తప్పించుకొని అక్కడి నుంచి వెళ్లిపోయారని చెప్పేసి కూడా ఒక సమాచారం కూడా అందుతుంది. ఇదే కాకుండా చూస్తే ఈ యొక్క కర్రెగుట్టలో ఇప్పటి వరకు అయితే మొత్తానికి 1000 మంది పైన మావోయిస్టులు ఉన్నారని చెప్పేసి కూడా ఒక సమాచారం అందుతుంది. కానీ ఈ యొక్క ఇటు తెలంగాణ నుంచి ఏదైతే కర్రెగుట్టలో వాజేడు వెంకటపురం ప్రాంతానికి సంబంధించి ఇప్పటి వరకు 160 నుంచి 180 బాంబులు ఏవైతే అప్పుడు మావోయిస్టులు మేము అమర్చాము, కర్రెగుట్టకు ఎవరు రావద్దు, ఇక్కడ ఉన్న ఆదివాసులు కానీ ఇక్కడ సామాన్య ప్రజలు కూడా ఎవరు రాకూడదు అని చెప్పేసి చెప్పినా కూడా ఒక వాల్ పోస్టర్ కూడా వేయడం జరిగింది. ఇవన్నిటిని కాదని చెప్పేసి కూడా ఇటు పోలీసులు వెళ్తూ ఆ ఒక బాంబులో మొత్తం ఇప్పటి వరకు 160 నుంచి 180 బాంబులు కూడా పేల్చి వేసుకుంటూ పోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి 20 నిమిషాలకు కానీ 30 సెకండ్ అర్ధ గంట కూడా ఒక్కొక్క బాంబును వాళ్ళు పేల్చుకుంటూ పోవడంతో పాటు, ఎందుకంటే ఇటు నుంచి మావోయిస్టులను అటు ఛత్తీస్గఢ్ బయటికి తరుముతున్నారా అనుకోవచ్చా, లేదంటే బాంబులు ఉన్నాయని పేల్చుకుంటూ పోతున్నారా అని చెప్పేసి కూడా తెలియని పరిస్థితి కూడా ఇక్కడ నెలకొంది. ఎందుకంటే ఈ యొక్క కర్రెగుట్టలలో ఏం జరుగుతుంది అనేది ఒక పెద్ద మిస్టరీగానే మిగిలిపోతుందా, మరి ఇటు పోలీసులు ఛేదిస్తారా అని చెప్పి చూడాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇదే క్రమంలో చూస్తే పోలీసులు ఎవరైతే మావోయిస్టులకు సంబంధించిన ఈ యొక్క 10,000 మంది బలగాలు అయితే ఎక్కడి నుంచి అయితే దిగాయో ఈ యొక్క 10,000 మందిలో కూడా వీరికి కూడా, ఎందుకంటే ఈ యొక్క ఎండాకాలం విపరీతమైన ఎండ ఉండడంతో పాటు 42 నుంచి 45 డిగ్రీల ఎండ ఉండడంతో పాటు నిన్న 25 మంది, అంతకుముందు రోజు 15 మంది, మరికొంతమంది కూడా చాలా ఎండ దెబ్బ తాకి వీరు కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో ఉన్నారని చెప్పడం జరుగుతుంది. కొంతమందికి ఏదైతే ఈ యొక్క ఎండ వేడిని తట్టుకోలేక ఉన్న సైనికులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా బేస్ క్యాంపులు అయితే ఎక్కడైతే ఏర్పాటు చేశారో ఆ బేస్ క్యాంపుల కాడనే మిలిటరీ డాక్టర్లతో పాటు వారికి కూడా చికిత్స అందించడం జరుగుతుంది. ఎవరైతే సీరియస్ గా ఉన్న వారిని అక్కడ నుండి ఆ బేస్ క్యాంపులు అయితే ఎక్కడైతే నిర్వహించారో ఆ నుండి వెంకటపురం కానీ ఇటు బీజాపూర్ కానీ బస్తర్ కానీ అటు హాస్పిటల్ తరలించడం జరుగుతుంది. 3 హెలికాప్టర్లు తెలంగాణ నుంచి అయితే 3 హెలికాప్టర్లు నిరంతరం పనిచేస్తున్నాయి. ఆ యొక్క హెలికాప్టర్లో వాళ్ళకి కావాల్సిన నీరు, ఆహార పానీయాలు, దాంతో పాటు వాళ్ళకి కావాల్సిన ORS కానీ కొన్ని మెడిసిన్ కానీ వారికి ఏవైతే అవసరం ఉన్నాయో అవన్నింటిని కూడా నిత్యావసరం సంబంధించిన అన్ని కూడా హెలికాప్టర్ ద్వారా వారికి సప్లై చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఏరియాలో కూడా ఎవరైనా అనుమానితులు ఉన్నా కూడా ఎవరున్నా కూడా అందరినీ పోలీసులు విచారించడం జరుగుతుంది. ఈ యొక్క ఎన్కౌంటర్ సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పోలీసులకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి గత 2 రోజుల క్రితం కూడా మల్టీజోన్ ఐజీ చంద్రశేఖర్ రెడ్డి కూడా తెలియజేయడం జరిగింది. కానీ ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్ర పోలీసులు కూడా ఇక్కడ ఎవరు కూడా లేకపోవడంతో పాటు మొత్తం సాయుధ బలగాలు, కోబ్రా టీమ్స్, సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ వీరే ఉండి వీరు మొత్తం వీరి పరీక్షలే మొత్తం కొనసాగుతుంది. ఇప్పటి వరకు చూస్తే ఈ యొక్క కర్రెగుట్టలకు పోవాలంటే ఇంకొక వారం 10 రోజులు పట్టే అవకాశం ఉంది మొత్తం మీద. ఎందుకంటే ఒక 7 గుట్టాలు ఉంటాయి, 7 గుట్టాలు దాటిన తర్వాత కర్రెగుట్ట ప్రాంతం వస్తుంది. మొత్తం దట్టమైన అడవి ప్రాంతం. ఈ యొక్క అడవి ప్రాంతంలో చిన్న కారు చీకట్లా ఉంటుంది. ఇందులో పోయే పరిస్థితి కూడా లేదని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. మరి కొంతమంది అయితే పోతున్నారు. వాళ్ళు ఎట్లయినా ఈ యొక్క ఆపరేషన్ కంగారు అనేది మొత్తం సక్సెస్ చేయాలని చెప్పేసి ఇక్కడ భారతదేశ ప్రధానమంత్రి గాని హోంశాఖ మంత్రి కూడా గతంలో తెలియజేయడం జరిగింది. కానీ ఇప్పుడు దానికి తోడు ఇప్పుడు కర్రెగుట్ట ఆపరేషన్ అని చెప్పేసి మరొక కొత్త నినాదంతో పాటు ఇటు 10,000 మంది పోలీస్ బలగాలు తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, దాంతో పాటు జార్ఖండ్ కు సంబంధించిన 4 రాష్ట్రాలకు సంబంధించిన పోలీసులు పెద్ద ఎత్తున కూడా మోహరించడం జరిగింది. వీరందరూ ఎప్పుడు ఏ క్షణంలో ఏం జరుగుతుందని తెలియని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒకవేళ కనుక దీంతోనే మొత్తం మావోయిస్టు రహిత భారతదేశం చేయాలని చెప్పేసి చెప్పడంతో పాటు ఈ యొక్క కర్రెగుట్టలో కనుక వీరు అనుకున్నట్టు 1000 మంది కనుక మావోయిస్టులు కనుక ఉండేది ఉంటే మావోయిస్టులు మొత్తానికి దీంతో పాటు తూడ్చిపెట్టుకోబోతారని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ ఇంకా ఎవరైనా ఉన్నా కూడా లొంగిపోవాలని చెప్పేసి తెలంగాణకు సంబంధించిన ఐజీ చెప్పడం జరుగుతుంది. దీనిపైన ఎవరికి ఎలాంటి మతలబు అని చెప్పి కూడా తెలియని పరిస్థితి ఉంది. ఎందుకంటే కొంతమంది డబ్బులకు ఆశపడి కూడా వచ్చి లొంగిపోతున్నారు, కొంతమంది వారి జీవితాలు మార్చుకొని జనజీవ స్రవంతిలో కలవాలని చెప్పేసి మరికొంతమంది లొంగిపోతున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే ఈ రోజు గత నిన్న కూడా మావోయిస్ట్ నుంచి ఒక లేఖ కూడా రిలీజ్ కావడం జరిగింది. తక్కలపల్లి వాసుదేవరావు ఒక లేఖ కూడా రిలీజ్ చేశారు. శాంతియుతంగా చర్చలు చేసుకుందాం, చర్చల తర్వాత ఏదైనా పని చేద్దాం, అప్పటిదాకా మీరు కాల్పు ఆపాలి, మావోయిస్టుల పైన ఉన్న కూంబింగ్ కూడా మొత్తం ఎత్తివేయాలని చెప్పేసి ఒక లేఖలో కూడా అభయ్ తెలియజేయడం జరిగింది. దీంతో పాటు చూస్తే ఆ ఒక లేఖల సారాంశం ప్రకారం చూస్తే ఎందుకంటే మావోయిస్టులు కూడా ఒక మెట్టు కిందికి దిగి వచ్చి వారు కూడా మొత్తం శాంతి చర్చలకు వద్దాం, తుపాకీ నీడలో చర్చలు కాకుండా శాంతియుతంగా చర్చలు నిర్వహించుకోవాలని చెప్పేసి ఈ యొక్క చర్చలకు రావాలని చెప్పేసి కూడా వారు కూడా నిన్న ఒక లేఖ రిలీజ్ చేయడం జరిగింది. ఇదే కాకుండా చూస్తే ఈ రోజు మానవ హక్కుల సంఘానికి సంబంధించిన వారును మరికొంతమంది కూడా వచ్చి ఈ యొక్క కాల్పులు విరమించుకోవాలి, ఇక్కడ కూంబింగ్ కానీ ఇవన్నీ నిర్వహించకుండా శాంతియుతంగా చర్చలు చేయాలని చెప్పేసి కూడా ఇప్పుడే ప్రొఫెసర్ హరిగోపాల్ సార్ కూడా అతను కూడా చెప్పడం జరుగుతుంది. Bhagyashree.
Right, thank you.